మరి తెలుగుదేశం నాయకులకు అందరికీ చేతులు జోడించి మొక్కుతానా? ఏ ఇప్పుడు మనం కొడితే ఏమైతుంది? ఇప్పుడు మనం కొడితే ఏమైతుంది? ఎట్లా మనం కొడతామంటున్నారు? ఉతికి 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 ఊరిడిపిస్తాం, ఊరిడిపిస్తాం. చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, ఆయన ఎప్పుడు ఆలోచిస్తాడు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ వన్ కావాలా సార్. రేపు అమ్మ పెద్ద ఎవరు సార్ మాకు దిక్కు? రోజు వదిలిపెట్టండి, మూడు నెలలు వదిలిపెట్టండి. మమ్మల్ని నామినేషన్ వేయించినారా? మరి మీ ఏమో నాకు తెలియదు, నేను ఆవేశపడతాను, ఎందుకంటే చాలా రోజు నేను మాట్లాడదలుచుకోలేదు. డే తెలుగుదేశం కార్యకర్తలారా, చీమ రక్తం ఉందా? ఎంత కష్టపడ్డావురా మనము, ఉద్దిగారైనరా ఎట్లా కొడతారంట మనం నాలుగు సంవత్సరాల తర్వాత. ఇప్పుడే కొడితే ఇప్పుడే టైం ఎంతండి? పొద్దున్న ఒకరు ప్రతి ఒక్క నా కొడుకు వచ్చాదే జైల్లో ఇప్పుడే రిపేర్ చేయించుకోండి అంట. లే మేము ఇప్పుడు కొడితే ఆ జైలు రిపేర్ చేయించుకుంటారా? నో యూస్. భద్రం పొద్దున్న ఒకరు వెన్నెలు వస్తుంది, రాత్రి వస్తుంది, మీకు తెలియకపోయినా రాబోద్దు. మా ఇళ్ళ కాడికి వచ్చినప్పుడు తెలియకపోయినా మళ్ళీ మేధావులు అంటే సుప్రీంకోర్టు అంటే అదంటే ఇదంట. మేము తెచ్చుకోలే. కింది కోర్టు పై కోర్టు వరకు ఇదే ఉన్నారు. ఇంకా ఈడ ఎస్ఐలు సిఐలు పొద్దున్న ఒకరు మాట్లాడుతున్నారు. రే తెలుగుదేశం కార్యకర్తలు మనకేం జరిగేదేం లేదు, మళ్ళీ రేపు తినాలంట నాలుగు సంవత్సరాల తర్వాత. ఇప్పుడే ఉతకండిరా, ఉతకండిరా. ప్రతి ఒక్కడు మాట్లాడేదే. మీకు స్వాతంత్రం ఉంది ఆయన వల్ల, పెద్ద ఆయన వల్ల. ఉతక్కోకుండా నాలుగేళ్ళు తర్వాత మమ్మల్ని ఉతుకుతారా? మరి ఇప్పుడు మేము పవర్లో ఉతకచ్చు కదా.